Welcome to Point Blank. ఈరోజు మన గెస్ట్ తెలంగాణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి addanki dayakar గారు. నమస్కారం.
నమస్కారం రామచంద్రరావు.
అధికార కాంగ్రెస్ అని చెప్పి చెప్పడం కంటే అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అని చెప్పి అందరూ అనుకునే పరిస్థితి వచ్చేసింది.
అంటే అది మామూలుగా విపక్షాలు అంటుంటాయిలే కానీ అమలు కానివి ఏం కాదు, అమలు చేయొచ్చు. ఎందుకంటే నీకు నెక్స్ట్ ఎకనామిక్ ఇయర్ నుంచి మరింత రెవెన్యూ పెరుగుతుంది. నాకు తెలిసి two lakhs eighty thousand crores above వస్తుంది. సో కొంత ఖర్చు తగ్గించుకోగలిగితే పెద్ద సమస్య కాదు. మొత్తం యాభై ఐదు వేల కోట్లు మాత్రమే. ఏం మనం అనుకుంటున్న సంక్షేమ పథకాలు, ఈ ఆరు గ్యారంటీలు, వాటికి పెద్ద ఖర్చు ఏం లేదు.
అది ఎందుకు ఇంత తలకిందులు అయిపోతుంది ప్రభుత్వం? ఎంత ప్రయాస పడిపోయి ఎంత ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితి ఎందుకు వచ్చింది?
తలకిందులు ఏం లేదు. పాపం వాళ్ళ వాళ్ళ తలకాయ నొప్పి అంతా తలకిందులు చేస్తున్నారు. కొంత ఈ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ను బీజేపీని సపోర్ట్ చేసిన మీడియా క్రియేట్ చేస్తున్నదే కానీ పెద్ద ప్రభుత్వాన్ని
నేను నిజం చెప్పండి, మీడియా క్రియేట్ చేస్తుంది అంటున్నారు.
డెఫినెట్గా
అంటే నిజంగా అమలు చేయగలిగిన వాటిని మీరు చెప్పిన టైం ఏంటి, ఇప్పుడు అమలు చేసే టైం ఏంటి?
ఇప్పుడు వంద రోజుల్లో అమలు కానివేంటియో మీరు చెప్పండి నాకు. వంద రోజుల్లో అమలు చేయలే
రైతులకు సంబంధించి మీరు ఇచ్చిన హామీలు, వాళ్ళకి ఇవ్వాల్సిన ఏదైతే
రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ విన వినండి, వీళ్ళు దాదాపు ముప్పై తొమ్మిది వేల కోట్లు అనుకుంటా, ముప్పై తొమ్మిది కాదు పంతొమ్మిది వేల కోట్లే, వన్ ల్యాక్ నైంటీ నైన్ థౌజండ్స్లోగా వాళ్ళు పోయిన ఎకనామిక్ ఇయర్కు చేసి ఉన్నది.
ఎప్పటి లోపల ఇస్తున్నారు, ఎన్నికల టైంలో ఎప్పటి లోపల ఇస్తున్నారు?
కాబట్టి చాలామందికి తెలియంది ఏంటంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ఒక సంవత్సరంలోనే ఒకే పద్దుకు రెండు సార్లు చేయకూడదు. అంటే మార్చి వరకు ఎప్పుడైతే మన బడ్జెట్ స్టార్ట్ అవుతుందో అప్పుడు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏమైంది, మనకు ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఎట్ ఏ టైం చేయడానికి కూడా థర్టీ నైన్ థౌజండ్ స్కోర్ కావాలి minimum, thirty five, thirty nine, forty one ఈ రేంజ్లో ఉంటుంది. ఒకవేళ అందరికీ గతంలో ఇచ్చినట్టే ఇవ్వాలంటే మనం ఇప్పుడు ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో లేకపోతే లగ్జరియస్ వాళ్ళకు ఆలోచిస్తున్నాం దాని మీద, ఎందుకంటే కొంత రెడ్యూస్ చేసుకోవచ్చు ఈ ఈ ఫినాన్షియల్ ఇయర్కు. కాబట్టి అవి రెండు అంశాలు. ఇప్పుడు మీకు రైతు భరోసాకు సంబంధించి మీకు ఫైవ్ ఏకర్స్ వాళ్ళకి ఎప్పుడో పడిపోయింది. ఎవరైతే ఈ టెన్ ఏకర్స్ అన్లిమిటెడ్ ల్యాండ్ ఈ వెంచర్స్ వల్ల సంప సమస్య, కొంతమంది ఎవరైతే ఈ కార్పొరేట్లు ఉన్నారో వాళ్ళకి రాలేదు, కానీ సగటు రైతుకు వచ్చింది.
అవును, దాని మీద చర్చ జరుగుతుంది, దాని మీద చర్చ జరుగుతుందండి, నేను కాదన్ను.
దీంట్లో ఒకటే అమలు ఒక్కటే అమలు చేయండి మహాలక్ష్మి పథకం. మనం అసలు ట్రేస్ చేయండి, టచ్ చేయండి. దీనికి కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి లింక్ ఉన్నది. తర్వాత ఆ లబ్ధిదారుల ఎంపిక దిగువ మధ్య తరగతి మహిళలకు.
ఇప్పుడు రైతు భరోసా మీరు చెప్పారు, మేము వేసేసాము, ఇంకా మేము వేయాల్సింది ఇంకొకటే మిగిలిందని. కానీ చివరికి దాన్ని కూడా బీఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకునే పరిస్థితి వచ్చింది. మేము డిమాండ్ చేయడం వల్లే వాళ్ళు వేశారనే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే మీరు హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందు. చివరికి ఇంత ఒత్తిడి తెచ్చి ప్రతిపక్షాలు ఒత్తిడి వల్ల మీరు చేశామని ఆ క్రెడిట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా, మీరు చేసే మంచి పనులు కూడా.
వాళ్ళను ఒక పని చేయమన, వాళ్ళను ఒక సమాధానం చెప్పమనండి. అసలే బడ్జెట్ లేకుంటే ఎట్ట దూసుకుపోగలిగింది సార్ మీరు, మొత్తం ఊడ్చుకొని పోయి ఎట్లా పోయిందని అడగండి వాళ్ళని.
మరి ఆరు లక్షల కోట్ల అప్పులు చేసింది ఏ రోజైనా ఆ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చెప్పిందా? ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంది, లంకె బిందెలు అనుకుంటే మట్టి బిందెలు అనేది ఏంటిది?
అంటే అది మీరు ముందు
మొత్తం స్క్వాష్ స్క్వాష్ ఏమంటారు దాన్ని, స్క్వాష్ కాదు, తోడుకొని పోతారు చూసినావా? చివరికి మిగిలిన ఏమంటారు నగదు ఉంటుంది చూసిండ్రా, దీన్ని కూడా బ్యాంకర్స్కు, రైస్ మిల్లర్స్ కానీ ఇంకేదో దానికని చెప్పి ఫస్ట్ అయితే ఎలక్షన్స్ ముందు వాళ్ళకి పనిచేసిండ్రు.